హాయ్ అండి, Madhanaboina Pothuraju garu ikkurthi, Narasaraopet మండలం, పల్నాడు జిల్లా వారు. మేపింది ఒక్క జతే. మొదటిసారిగా మేపినటువంటి జతే పళ్ళ విభాగంలో, పాలపళ్ళు జతపళ్ళ విభాగంలో అనేక పందాలు మొదటి బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి సాధించినటువంటి ఈ జత. అసలు ఈ జతను ఏ విధంగా తీర్చిదిద్దారు అనేది వారి మాటలు అయితే మనం తెలుసుకుందాము. నమస్కారం అన్న.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నా అన్న.
ఇదేగా మీరు అసలు మొదటి జత మేపటం? ఇంతకుముందు ఏమైనా మేపారు?
ఫస్ట్ జత ఇయ్యానన్న, అంత ముందు ఏం లేదు.
అసలు ట్రైల్ అన్న వేసారు ఏమన్నా తీసుకొచ్చి?
అసలు ఎప్పుడు ఏం లేదు. ఇయే ఈ జత.
అసలు ఎప్పుడు ఏం లేదు. ఎందుకు తీసుకురావాలనిపించింది వ్యవసాయం చేసుకుంటా?
సరదాగా కొన్నాము.
సరదాగా కొన్నారు.
చిన్నప్పుడు దాని తల్లిని దోణి కొన్నాం, ఐదుని.
ఏది ఇదే?
తల్లిని దోణి కొంటే దాని తర్వాత ఇది కూడా ఊళ్ళో ఉందని చెప్పి దీన్ని కూడా కొన్నాం.
అది ఇంటిదే?
అది చిన్న వయసులో కొన్నాం తల్లిని దోణ్ణి.
చిన్న వయసులో ఉన్న తల్లిని దూడని.
ఒక 6 నెలలు తల్లి అంతే ఉంది. తర్వాత ఇది ఊళ్ళోనే ఉంటే మా ఊర్లోనే దీన్ని కొన్నాం.
ఇది ఊర్లోదేనా?
ఇది ఊళ్ళోది, అది ఊళ్ళోది.
అంటే పుట్టక కూడా ఊర్లోదేనా లేకపోతే వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చారా?
మా ఇక్కుర్తిలో పుట్టినాయి రెండు.
రెండు ఇక్కుర్తిలో పుట్టినాయా?
ఇంక మేమే కొనుక్కున్నాం. సరదా సరదాగా టైర్లు వేసాం. వేసుకుంటా ఉంటే కేసానపల్లి పందెం వచ్చింది.
ఇది మొదటిసారి పందెమా?
మొదటిసారి పందెం. రెండు బేటాలు వేసి పందానికి పెట్టాం.
ప్లేస్ ఏమైనా వచ్చిందా ఆ రోజు?
9 వచ్చింది.
9 వచ్చింది.
9 వచ్చిన తర్వాత ఒక 4 నెలలు ఇంక పందాలు ఏం లేవు, మేము వదిలేసాం. ఆ తర్వాత 2 నెలల తర్వాత మళ్ళీ రాజేశ్వరపురం పందెం తెలంగాణ ఉందంటే
ఖమ్మం జిల్లా రాజేశ్వరపురం.
మళ్ళీ ఇంకా ఎత్తాము. 8 బేటాలు వేసి పెట్టి పందాన్ని పెట్టాం. ఫస్ట్ కొట్టినాయి.
ఫస్ట్ కొట్టినాయి.
ఫస్ట్ కొట్టినాయి. తర్వాత ఆయాలు 10 జాతులు వచ్చినాయి.
ఎన్ని జతలు వచ్చినాయి ఆ రోజు? 10 జతలు వచ్చినాయి.
పోతే ఇంకా సెకండ్ కారంపూడి.
సెకండ్ కారంపూడి. సెకండ్ కారంపూడిలో ఏ ప్లేస్ వచ్చింది?
కారంపూడిలో కూడా ఫస్టే.
కారంపూడిలో కూడా ఫస్ట్.
మాయాను అక్కడ వేరే వాళ్ళే డ్రా ఫస్ట్ ఇద్దరే.
మొత్తం ఎన్ని ఫస్ట్లు కొట్టారు ఈ జత మీద?
ఈ జత మీద పాలపళ్ళలో 10 పందాలు ఆడాం.
10 పందాలు ఆడారు.
తెలంగాణ అయితే మన ఆంధ్రాలో అయితే 4 ఫస్ట్లను 6 సెకండ్లు కొట్టాం. జతపళ్ళలోకి వచ్చేసరికి ఒక 7-8 పందాలు తోలాం. 3, 4, 5.
3, 4, 5.
అది వచ్చిన నెలకే మదమంచిపాడు పెట్టాం. ఇది దాని వెంబడి ఇది పాల పళ్ళలోనే తోలింది బారుకి.
బార్కి.
ఆ జతపాళ్ళు వచ్చిన నెలకి దాన్ని పందెంలో దించాం. పొత్తులు దేనికి రాని దీన్ని ఆడుకున్నాం.
దీన్ని ఆడుకున్నారు.
7-8 పందాలు తోలితే
జతపాలల్లో ఉండి ఒకటి జతపాలల్లో ఒకటి పాలపాలల్లో ఉండి కూడా పందాలు ఆడి సెకండ్ ఫస్ట్లు కొట్టారంట.
సెకండ్లు జతపాళ్ళలో రాలేదు కానన్నా 6, 5, 4.
6, 4, 5.
ఇటు కొత్తపల్లి, ఈ దాచిపల్లిలో 3 వచ్చినాయి. ఆ తర్వాత మదమంచిపాడులో 33 జాతరలో తొలి పందెం 6వ ప్లేస్ వచ్చింది.
6వ ప్లేస్ వచ్చింది.
33 జాతరలో. మరి పోతే కొణిదెనలో 4 వచ్చింది. ఈ లాస్ట్ పందెం కట్టమూరులో పెట్టాము, అక్కడ 4 వచ్చింది. ఇంకా అలా 3, 4, 5 ఆ స్థానాల్లో.
అంటే అదేమో లేటుగా పళ్ళు కలుపుతుంది, ఇదేమో తొందరగా కలుపుతుంది. ఇది కొంచెం బాడీ గలది.
బాడీ కలది.
ఇది జతపళ్ళకు వచ్చిన తర్వాత కూడా అది పాల పళ్ళలో ఉండంగా అట్ట కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయంట.
ఉన్నాయన్న.
లేదా ఇది 4 పళ్ళకు వచ్చి ఆ చిన్న గీత జతపళ్ళలో ఉండి కూడా
అంటే మొన్న ఫస్ట్ పందెం ఈ ఊరు కొప్పరా ఊరు దించినప్పుడు అది జతలోనే ఉంది, ఇది 4కి వచ్చింది. ఇంకా పొత్తులు లేని ఇంకా అని చెప్పి మా సొంత జాతనే ఎప్పుడు ఆడుకుంటా ఉన్నాం. లాస్ట్కి ఇది 6కి వచ్చింది. అంతా 4లో వచ్చి 7 పందాలు ఏం తోలాం. 4, 5 ఈ 2 స్థానాల్లోనూ తోలుకుంటూ వచ్చినాయి. 4 కానీ 5వ ప్లేస్ కానీ 4 పాళ్ళల్లో.
ఎక్కడో ఒక పందెంలో గొలుసు పోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని తిప్పుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పించి ఆడిచి ఆ రోజు ఫస్ట్ దాదాపు ఫస్ట్ అయితే ఆ రోజు మీదే
అదే నందిగం పందెం అన్నది.
నందిగం పందెం.
అయాల తొలిబారు అటు పోయినాయి ఫస్ట్ రౌండ్ 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయని చెప్పారు. ఈ రెండో బారు వచ్చినాయి, ఒక అంగళం గేదె దొక్కలేదు అని చెప్పి అలా పేసి పెట్టుకొని ఎద్దులు ఇటు తిరిగిన ఎద్దుల్ని మళ్ళీ ఇటు మలిపి ఒక అంగళం లాగిచ్చి మళ్ళీ ఇటు పెట్టేలోపు
ఆ రోజు ఏ ప్లేస్ వచ్చింది?
ఆ రోజు సెకండ్ వచ్చింది.
ఆ రోజు సెకండ్.
ఫస్ట్ కొట్టిన వాటికి మన వాటికి 50 అడుగులు తేడా.
50 అడుగులు తేడా,
మనకి ఆ అంగళం లాగిచ్చి ఆ ఎద్దులు అటు తిప్పి ఇటు తిప్పి 40 సెకండ్ టైం పోయింది.
40 సెకండ్ టైం.
40 సెకండ్ టైంలో పోయినా కానీ సెకండ్ ప్లేసు పోతే అలా 16, 18 జతలు అయినాయి. సెకండ్ ప్లేస్ కొట్టినాయి అట్లా అయినా కానీ
అలాంటి మిస్టేక్ ఇంకెక్కడన్నా జరిగిందా?
ఇంకా అట్టయితే ఏం జరగలేదు. ఒకసారి దాన్ని మా రెండు జతలు జతపడిలో ఉండగా అటు గిద్దలూరు సైడ్ పందాలకు పోయాం. అనుకోకుండా పత్తిపాటి అంజీబాబా ఎద్దు వాళ్ళ జద్దు పన్నేసింది. 2 పందాలు వరుస పందాలు ఉంటే ఒక పందెం తోలిన మరుసటి పందానికి పన్ను అయితే మా మైల దాన్ని కట్టాం. కడితే రెండో బారుకి బండి ఇరిగిపోయింది.
రెండో వరకు బండి ఇరిగిపోయింది.
బండి ఇరిగింది. అంజీబాబా ఎద్దను మన మైల్ది అంతే.
ఏ విభాగంలో ఎన్ని పళ్ళలో ఉంది ఇప్పుడు?
ప్రజెంట్ అయితే 6లో ఉందన్న.
6లో ఉంది. ఎన్నాళ్ళైంది వచ్చి?
ఇది దొండపాడు పందానికి అప్పుడే వచ్చింది. ఇంకా దాన్ని పొత్తు అడిగారు, దీన్ని ఇంటికాడ ఉంచుతుంది దేనికి లేని దీన్ని తీసుకుపోయాము. ఆయాల ప్లేస్ ఏం రాలా, పక్కెద్దు పెద్ద పని చేయాల. అంతకుముందు బేతవోలు పందానికి 6 పాళ్ళల్లో తొలి పందానికి పెడితే 5వ ప్లేస్ వచ్చింది 6 పాళ్ళల్లో.
5వ ప్లేస్ వచ్చింది.
ఇంకా 2 పందాలు ఆడాం. ఇంకా పందాలు కూడా లేవు, ఆపేసాం.
అంటే ఇప్పుడు బెటలు అయితే కొనసాగిస్తున్నారా?
బేటాలు ఏం లేవు కానీ అన్న టైర్ వేస్తున్నాం అంతే, బేటాలు అయితే లేవు.
టైర్ వేస్తున్నారు. ఎప్పుడెప్పుడు వేస్తున్నారు? వారానికి ఎన్ని వేస్తున్నారు టైర్ బేటాలు?
టైర్లు వారానికి 3, 2, 2.
2 టైర్ బేటాలు అయితే వేస్తున్నారు. మీరు మొదలు పెడతారా బండ బేటాలు?
తక్కువ టైర్లోనే ఉంటాయి కొద్దిగా. ఇంకేదన్నా దగ్గర పందెం ఉంటేను.
ఇంకో విషయం, పళ్ళ విభాగంలో మంచి రేట్ వచ్చింది మీ ఓటుకి, ఎందుకని అమ్ముకోలేకపోయారు?
2 పందాలు దించాం, 2 ఫస్ట్లు కొట్టినాయి. మాకు నర్సాపేట దగ్గర పందెం 4 కిలోమీటర్లు, ఆడ దాకా ఉంచుకుందాం 4-5 పందాల్లో ఎక్కడ పోయినా ఫస్ట్లు కొడుతున్నాయి కదా. తోలింది ఒక జాతే, దింపింది కూడా అసలు ఫీల్డ్లోకి వచ్చింది కూడా ఇప్పుడే. దిగటం దిగటం 2 సార్లు ఫస్ట్లు కొట్టాం. తోల్దాము అని అనుకున్నాము.
అదే మీ ఊరు పక్కన పందెంలో ఫస్ట్ కొట్టాలనా?
ఆ నర్సాపేటలో కొట్టాలా, సెంటర్ పందెం అందరికి పెద్ద పెద్ద వాళ్ళకి కూడా, మాకు సెంటర్ పందెం ఉంటుందని ఉంచుకున్నాం.
కానీ పందెం మిస్ అయింది.
అక్కడ ఆడాం, అప్పుడు సెకండ్ కొట్టాం పాలపల్లలో.
అప్పుడు పాలపల్లలో కొట్టారు. మరి ఈ సంవత్సరం మిస్ అయింది. ఈ సంవత్సరం
ఈ సంవత్సరం మిస్ అయింది. ఈ
పాలపల్లలో ఫస్ట్ కొట్టారా?
పాలపల్లలో సెకండ్ అన్న నర్సాపేట.
సెకండ్ నర్సాపేట.
ఎలా వల్లభనేని వాళ్ళే ఫస్ట్, విజయవాడ వాళ్ళే మన సెకండ్.
అంటే మీ ఊరు నుంచి మీవేనా ఇలా జత రావటం? ఇంతకుముందు ఎవరైనా మేపిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు మా ఊర్లో, మా కాడికి ముందు మేపిన వాళ్ళు.
ముందు మేపిన వాళ్ళు ఉన్నారా? అంటే మీకు తెలిసి కాదు, పళ్ళ విభాగంలో, జత పళ్ళ విభాగంలో కానీ పాల పళ్ళ విభాగంలో కానీ హైయెస్ట్ రేట్ ఎంత కడిగారు?
పాలపళ్ళలో వచ్చేసరికి ఏమో 5 లక్షలకి అడిగారన్న. జతపళ్ళలోకి వచ్చేసరికి ఏమో మామూలుగా అన్ సీజన్ వచ్చేసరికి 4.5, 4.80.
4,
పాలపళ్ళలో మటుకి 5.
5.
అదన్న. ఇంక చీల్చి అడిగారు, చీల్చి అడగటం అయితే ఇంక ఇవ్వాలను అనుకుంటా ఆపేసాం.
ఈ రెండు గిత్తల్లో వెనకొచ్చేది ఏది, ముందు వచ్చేది ఏది, అసలు లోడ్ ఏది, స్పీడ్ ఏది, వాటి స్వభావాలు చెబుతారా?
ఈ రెండు అయితే అన్న ఏది ముందు అది ముందు కొద్దిగా ముందు ఉంటది, అది ముందు ఉంటది.
బుడ్డది ముందు ఉండిద్దా?
కానీ వెనకబెట్టినా లాస్ట్కి ఎప్పుడు పోగేసేది దానికి, ఎప్పుడు కొట్టేది కూడా దాన్నే. పందెంలో అందరూ మెచ్చుకునేది కూడా దాన్నే, మైల్ది మైల్దని బుట్ట దాన్ని.
బుడదాన్ని.
అది ముందు ముందు దూరిద్ది, లాస్ట్కి పోగేస్తాం, పోగేసి తోలే అని చెప్పి దాన్నే కొడతాం, దాన్నే పొగుడతాం. ఇది మట్టుకి కొద్దిగా వెనకొచ్చినా ముందు వచ్చినా కానీ కొద్దిగా దాని మీద స్టామినా తక్కువ అవుతుంది. ఇప్పుడు మొన్న 4 పాలల్లో మటుకి 2 పోగే ఏది వేసుకోలేదు, సంపర్ మీద 2 బాగానే తోలి.
4 పళ్ళలో.
బుద్ధులు అయితే మంచి ఎద్దులు అయితే ఓర్పుగా 2 నమ్ముకొని పోతాయి.
ఈ గిత్తకి ఇంటిది అంటే ఆవుతో పాటు తెచ్చుకున్నది.
ఇదే ఆవుని ఆవుతో పాటు తెచ్చుకునేది.
ఇదేనా ఇప్పుడు ఎన్ని పళ్ళు వేసింది? ఇప్పుడేగా వేసింది ఈ రోజు.
ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు కానీ నిన్న కానీ వేసింది 6 పాలలోకి వచ్చింది ఇది ప్రజెంట్.
ఈ రోజు వేసింది పన్ను.
ఈరోజు
లెఫ్ట్ వచ్చిద్దా?
లెఫ్ట్.
లెఫ్ట్ది ఇదేగా పోగేసినా లేకపోతే ముందు ముందు వెళ్ళినా ముందు దూకినా?
ముందు పోయినా ఇదే, వెనకబెట్టినా ఇదే, పోగు మోసేది ఇదే, వెనకబడినా కొట్టేది దీన్ని.
ఎక్కువగా పొత్తులాడింది కూడా ఈ గిత్తని అనుకుంటా.
ఎక్కువగా మొన్న 4 పళ్ళల్లో మూడు ఎద్దులు ఎంబడు వేసుకొని తోలాం. ఈ బుడ్డదైనా ఇదే పోగేసుకొని తోలింది.
చూసా కొన్ని పందాలకు నేనే వీడియో తీస్తా ఉన్నాను.
ఇటు మూర్జంపాడు,
కాకపోతే కాడివారు కూడా అయ్యి <laughs> కాడివారు అయ్యి కొంచెం లోడ్ కూడా దీని మీదే పడతా ఉండేది.
మూర్జంపాడు, మరి తెలంగాణలో బేతవోలు, నాడాకోడూరు, అలా 4 పళ్ళల్లో 4 ఎద్దులు ఎంబడి పోతాయి.
అంటే ఎవరెవరితో పొత్తులేశారు మీరు దీన్ని?
వాళ్ళ పేర్లు అంటే మనకు తక్కువ తెలీదు, ఊర్లు 12 ఊర్లు మటుకు తెలుసు.
మీరు పొత్తులేసిన వాళ్ళల్లో మీకు కంఫర్ట్గా అనిపించింది ఎవరు? 4-5 గిత్తలతో పొత్తు అయితే వేశారు. ఆ నలుగురు ఐదుగురులో ఇది పలానా వాళ్ళతో మేము పొత్తేస్తే పలానా పందెంలో మాకు బాగుంది, తోలకం బాగుంది, సరే మీ దాన్ని వెనకబెట్టి లేకపోతే మీ దాన్ని తగ్గినా సరే మాట కలిసింది ఎవరితో కలిసింది మీకు?
మాకు అలా ఏం లేదు, మొత్తం వేసిన నలుగురితో ముగ్గురితో తోలినా ఏ ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా బాగానే తోలుకున్నాం. ఎవరితో ఏ మాట తేడా ఏం లేదు, ఏం లేదు.
తేడా ఏమీ లేదు.
వాళ్ళు ఏ పందెంలో అయినా సరే ఈ మనకెత్తే పోగేసుకుని తోలింది ఎంతైనా కానీ.
ఈ సీజన్ మొత్తం ఆపిద్దా ఇది?
పక్కాగా ఆపిద్ది.
సరే, ఎవరన్నా అడిగితే జత మీద ఇస్తారా లేకపోతే విడివిడిగా అయినా ఇస్తారా?
జత మీద వేస్తామన్నా.
జత మీదే.
ఏదన్నా ఒకటి ఆరు పందెం ఏదన్నా చూసి కానీ ఏదన్నా ఉంటే 2 పందాలు తోలుదామని ఉంది ఆరులో కూడా.
ఈ రెండు ఆరులో కూడా.
అదన్నా.
అదే ఆరుకొచ్చి ఒక 4 నెలలు అవుతుంది, 3 నెలలు అవుతుంది.
4 నెలలు కాదు, 3 నెలలు అవుతుంది అది. ఇది మట్టుకి వాళ్ళే వచ్చింది.
ఇది ఈ రోజు వచ్చింది. కుదిరితే ఒక పందెమన్నా ఆడదామని, 1-2 పందాలు.
ఉంది. మళ్ళీ 6లో కూడా ఒక పందెం దించుదాం సొంత జాత మీద.
ఇది సుమారుగా హైట్ ఎంత ఉంది ఇది?
సుమారు అంటే 58, 58.5 ఉంటుంది అన్న.
58.5, 58. అదైతే 60 ఉందా నిక్కచ్చిగా?
అది 60 ఉంది నెక్కచ్చుగా.
ఓకే అన్న, మీరు మరిన్ని మంచి పందాలు ఆడాలని మా Farmer Junction యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే కోరుకుంటున్నాము. ఈ జత నమ్ముకొని ఇంకో జతను తీసుకొచ్చి ఈ రంగంలో ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అన్న.
Okay, thank you.